విద్యావంతురాలైన వెంగళ అనిత శ్రీకాంత్ను ఈ నెల పదకొండో తారీఖున జరిగే మున్సిపల్ ఎన్నికల్లో పదకొండో వార్డు ప్రజలు కారు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఆదివారం పదకొండో వార్డులో వెంగళ అనిత శ్రీకాంత్కు మద్దతుగా చల్మెడ లక్ష్మీ నరసింహారావు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత రాష్ట్ర ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలు మర్చిపోవద్దని అన్నారు. పదకొండో వార్డు కౌన్సిలర్గా ఈ ఎన్నికలలో విద్యావంతురాలైన వెంగళ అనిత శ్రీకాంత్ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
ఇంతకుముందు చెప్పిన ఏంది, చేయని ఏంది అనేది పాటించాలి. గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కారు గుర్తుకే. ఇక్కడ ఇచ్చారా? కిరాణా రెండో నెంబరు.
పదకొండవ వార్డు ప్రజలకి నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈరోజు శ్రీ vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీనరసింహారావు గారి ఆశీస్సులతో మేము పదకొండవ వార్డులో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. ఈ వార్డు పట్ల నాకు పూర్తి అవగాహన ఉన్నది. మొదటి నుంచి మనం నేను ఈ వార్డులో ఉన్నాను, మీ ఇంట్లోనే పెరిగాను, మీ ఇంట్లోనే ఆడుకున్నాను. ఈరోజు నా సతీమణి కారు గుర్తుపైన పోటీ చేస్తున్నది. నెలకు ముప్పై వేల జీతం వచ్చేటువంటి నా సతీమణి ఈరోజు అట్టి ఉద్యోగానికి రాజీనామా వేసి ప్రజాసేవ చేద్దామనే ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్నది. ప్రజలారా, మీరందరూ ఒకసారి ఆలోచించండి. ఇక్కడ పోటీ చేసేటువంటి అభ్యర్థులు వేరే వార్డు నుంచి వచ్చి ఉన్నారు, వాళ్ళకి సమస్యల పట్ల అవగాహన లేదు. కాబట్టి నేను మీ బిడ్డని, మీతోటే ఉన్నాను, మీతోటే ప్రతి ఒక్కరితోటి నాకు అనుబంధాలు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి మీరు చూస్తున్నారు కాబట్టి నన్ను ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్ళండి. మీ సమస్య పట్ల ఖచ్చితంగా నేను ముందుంటానని తెలియజేస్తున్నాను. కాబట్టి కారు గుర్తు కొట్టేసి గెలిపించాలని కోరుతున్నాను.
ప్రజలందరికీ మరియు గౌరవ శ్రీ లక్ష్మీ నరసింహారావు గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మీ అనిత శ్రీకాంత్ గౌడ్. నేను మీ పదకొండవ వార్డు అభివృద్ధికై మీ ముందుకి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. నా ఉద్యోగాన్ని వదులుకొని పదకొండవ వార్డు అభివృద్ధి కోసం నేను ముందుకు వచ్చాను. మీ బిడ్డగా భావించి మీ యొక్క సమస్యలన్నీ నేను మీ ముందు ఉండి సమస్యలన్నీ తీరుస్తానని, కుల మత ధనిక పేద ఎలాంటి భేదం లేకుండా మీ అందరి సమస్యలు నా సమస్యగా అనుకొని నేను మీ ముందుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. కాబట్టి మీ బిడ్డని అధిక మెజార్టీతోని పదకొండవ వార్డు కౌన్సిలర్గా మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. జై తెలంగాణ.
పదకొండో తారీఖు జరగబోయే vemulawada మున్సిపల్ కౌన్సిల్ ఎలక్షన్ ప్రచార భాగంగా ఈరోజు పదకొండో వార్డుకు రావడం జరిగింది. డోర్ టు డోర్ క్యాంపెయిన్ భాగంగా మరి సోదరిమణి వెంగళ అనిత శ్రీకాంత్ గౌడ్ గారి మద్దతు తెలపాలి పార్టీ తరఫున అని ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలు గమనించాలి, ఈ ఈ ప్రాంత ప్రజలకు కూడా కొన్ని సంవత్సరాలు బీఆర్ఎస్ వచ్చే ముందు ఎప్పుడైతే సోదరుడు రామారావు గారు కౌన్సిలర్గా ఉండ్రి, అప్పుడు నీళ్ళ కష్టాలు ఎట్లా ఉండే, మరి వారు కౌన్సిలర్ అయిన తర్వాత ట్యాంకర్లలో తెచ్చి నీళ్లు సప్లై చేసిన రోజులు ఒక్కసారి గుర్తు చేసుకోండి. బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నలభై ఏడు కోట్ల రూపాయలు వెచ్చించి తొమ్మిది వేల నల్ల కనెక్షన్లు ఇస్తే ఇవాళ పదకొండవ వార్డు ప్రజలు కూడా నీళ్ళ కష్టాలు లేకుండా తాగు నీళ్ళ గోస పడకుండా ఇవాళ చేస్తున్నట్టే అది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిందని మీ అందరికీ మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాను. మరి విద్యావేత్త స్థానికురాలు మరి అనిత గారు ఇలా వారికి మంచి సుఖవంతమైన జీవితం, ఒక జాబ్ చేసుకుంటూ మరి మంచి ప పని చేసే కార్యక్రమంలో వారిని మేము పార్టీ తరఫున ఆహ్వానించి ఆ జాబ్ రిజైన్ చేసి ప్రజాసేవలకు రండి, మీరు అటువంటి విద్యావంతులు రావాలి, విద్యావేత్తలు రావాలి, మరి తద్వారా ఈ ప్రజలకు మంచి పని చేయాలనే ఉద్దేశంతోనే వారిని పిలవడం జరిగింది. వారికి సంపూర్ణమైన నమ్మిక ఉంది. మరి గడప గడపకు పోయి ఇచ్చినప్పుడు వారి ఆశీర్వాదము, వారి మరి ఏదైతే రిసెప్షన్ ఉందో తప్పకుండా భారీ మేయాడుతోని గెలిపిస్తారు అని ఒక నమ్మకం మాకు కుదిరింది. తప్పకుండా వారి ద్వారా కేసీఆర్ని మళ్ళీ ఒకసారి బలపరిచే సమయం అయింది కాబట్టి మేము కూడా అభ్యర్థిస్తూ ఉన్నాం. కేసీఆర్ని బలపరచాలంటే స్థానికంగా నిల్చున్న కారు గుర్తుపై నిల్చున్న సోదరిమణి మరి అనితా గారికి ఓటేసి గెలిపించాలని మీ అందరు కూడా అభ్యర్థిస్తూ ఉన్నాం.